కృష్ణ సంతోషంగా పాటలు పాడుతూ డాన్స్ చేస్తూ ఇంటికి వస్తాడు. హాల్లో పెద్దిరాజు కనిపించకపోవడంతో ఇదేంటి బావ ఈ టైం కల్లా ముసుగుదన్ని పడుకోవాలే, సోఫాలో బావ లేడంటే బావకు ప్రమోషన్ వచ్చిందనమాట, ఎవరి బెడ్రూమ్లో వాళ్ళు సంతోషంగా పడుకున్నారనమాట, ఈరోజు నేను కూడా నా బుజ్జి దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి కృష్ణ మెల్లగా బెడ్రూమ్ దగ్గరకు వెళ్ళి బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటాడు. అలేఖ్య, నిహారిక ఇద్దరు కూడా లోపల డోర్ క్లోజ్ చేసుకోవడం వల్ల కృష్ణకు డోర్ ఓపెన్ చేయడం కుదరదు. ఇక వెంటనే ఇదేంటి డోర్ రావట్లేదు, ఎంతో సంతోషంగా ఆశగా నా బుజ్జి దగ్గరకు వెళ్దామనుకుంటే అని చెప్పి మెల్లగా కృష్ణ నడుచుకుంటూ విండో దగ్గరకు వెళ్ళి చూస్తూ ఉంటాడు. బుజ్జి బుజ్జి, అసలు నీకు నిద్ర ఎలా పడుతుందే? నేను పక్కన లేకుండా నా స్పర్శ తగలకుండా నువ్వెలా నిద్రపోతున్నావే? ఎవరి కోసమో ముక్కు మొహం తెలియని వాళ్ళ కోసం ముక్కు మొహం తెలియని వాళ్ళ పక్కన పడుకున్నావే అని చెప్పి కృష్ణ బాధపడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే ఈరోజు బుజ్జిని లేపాలి అని చెప్పి అక్కడ ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకొని మెల్లగా విసిరేస్తూ ఉంటాడు. అవి అలేఖ్య మీద పడుతూ ఉంటాయి. ఉసే లడ్డు లెగవే లే అని చెప్పి కృష్ణ పిలుస్తూ ఉంటాడు. కానీ నిహారిక మొద్దు నిద్రపోతూ ఉంటుంది. ఇక కృష్ణ వేసే ఫ్లవర్ వాజులు అలేఖ్యకు తగలటంతో అలేఖ్య సడన్గా లేచి కూర్చొని ఇదేంటి ఇవి ఎక్కడి నుంచి పడుతున్నాయి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎవరూ కనిపించకపోవడంతో వామ్మో, నేను గనక ఇప్పుడు దొరికిపోయానే అనుకో, నా బుజ్జి నన్ను అపార్థం చేసుకుంటుందే అని చెప్పి కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య మాత్రం విండో దగ్గరకు వచ్చి అటు ఇటు చూస్తుంది. కృష్ణ కనిపించకపోవడంతో ఎవరూ లేర్లే అని చెప్పి విండోస్ క్లోజ్ చేస్తుంది. విండోస్లో కృష్ణ వేలు ఉండటంతో కృష్ణ నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటాడు. చి, ఏదో చేద్దామనుకొని ఏదో చేయించుకున్నానే అని చెప్పి కృష్ణ బాధపడుతూ ఉంటాడు. ఎవరూ లేర్లే, గాలికే వచ్చి పడినట్టుంది అని చెప్పి అలేఖ్య విండోస్ వేసి వెళ్ళి పడుకుంటుంది. ఇక కృష్ణ మాత్రం బాధపడుతూ తన మొహాన తానే ఊచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అవని నిద్రపోతూ ఉంటే శ్రీకర్ వెళ్ళి పాలు కలిపి అవనిని తాగమంటూ ఉంటాడు. బావా, ఈరోజు నేను ఉపవాసం కదా అని చెప్పి అవని అనటంతో నీ ఉపవాస టైం పూర్తయింది, ఒకసారి టైం చూడు, ఆల్రెడీ 12 దాటింది, అంటే నెక్స్ట్ డే వచ్చింది అవని, నువ్వు పాలు తాగి రెస్ట్ తీసుకో అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే ఇంత టైం అయినా కూడా నువ్వు పడుకోలేదా బావా, నిద్రపోవచ్చు కదా అని చెప్పి అవని అంటూ ఉంటే నువ్వు నా కోసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం చేస్తూ ఉంటే నీకోసం నేను కనీసం మేల్కూతో ఉండి పాలన్నా కలిపివ్వలేవనా, నువ్వు ఇలా మాట వినవు, నేను తాపిస్తాను తాగు అవని అని చెప్పి శ్రీకర్ దగ్గరుండి మరి అవనికి పాలు తాపిస్తూ ఉంటాడు. బావా, నువ్వు ఇలా నిద్ర మానేసి మరి నాకు పాలు తాపిస్తూ ఉంటే నాకు చిన్నతనంలో మా అమ్మ గుర్తుకు వచ్చింది అని చెప్పి అవని చెప్తూ ఉంటే అవని మాటలకు శ్రీకర్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణ తన వేలు నలగటంతో వేలును చూసుకొని బాధపడుతూ లాన్లో అలా తిరుగుతూ ఉంటే పెద్దిరాజు ముసుగు కప్పుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. పెద్దిరాజును చూసిన కృష్ణ ఇదేంటి ఈ ఇంట్లో దొంగను నేనుండగా మరో దొంగ వచ్చాడు అని చెప్పి గట్టిగా ముసుగు పట్టుకొని పెద్దిరాజును కొట్టబోతూ ఉంటే ఒరే అల్లుడు, ఆగురా ఆగు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నువ్వా బావా, సోఫాలో కనిపించకపోయేసరికి నీ బెడ్రూమ్కి వెళ్ళి పడుకున్నావేమో అనుకున్నాను అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, ఆ ఛాన్స్ ఎప్పుడో అయిపోయిందిలే అల్లుడు, నేనిప్పుడు పురాతన వస్తువుని అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నీ పనే బాగుంది బావా, ఎంచక్కా ఎప్పుడు కూడా నైట్ ఏ పని ఉండనట్టుంది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, ఏయ్ ఇంకొకసారి అలా మాట్లాడావంటే ఊరుకోను, ఏది చేయాల్సిన టైంలో అది చెయ్యాలి, నేను ఏ టైంకి చేయాల్సినవన్నీ ఆ టైంలో చేసేసాను, ఇప్పుడు అందుకే రెస్ట్ తీసుకుంటున్నాను, నాతో పోల్చుకుంటే నిన్ను చూస్తేనే చాలా బాధగా ఉంది, నిహారిక దగ్గరకు వెళ్ళలేక బాగా కష్టాలే పడుతున్నట్టున్నావే, ఏదో చెయ్యకూడని పనులు చేసి ఇబ్బంది పడుతున్నట్టున్నావే అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే కృష్ణ తన వేలును చూసుకొని బాధపడుతూ ఉంటాడు. ఏంటల్లుడు వేలుకేమైంది, ఏది ఒకసారి చూపించు, అయ్యో వేలేంటి ఇంతలా కందిపోయింది అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటే, ఏం జరిగిందో చెప్తావా లేదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, చెప్తాను బావా, నిహారిక కోసం అని చెప్పి బెడ్రూమ్ దగ్గరకు వెళ్ళాను, డోర్ క్లోజ్ చేసి ఉండటంతో అక్కడ ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకొని విసిరేస్తూ ఉంటే అలేఖ్య మీద పడి అలేఖ్య వచ్చి నా వేలు చూసుకోకుండా విండో వేసేసింది బావా అని చెప్పి జరిగిన విషయం అంతా కూడా పెద్దిరాజుకు చెప్తూ ఉంటే, అయ్యో ఎంత పని జరిగింది అల్లుడు, అసలు అలేఖ్య నిన్ను నిహారికను విడదీయటానికే ఈ ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది, బాధపడకులే అల్లుడు, పద వెళ్ళి పడుకుందాం అని చెప్పి పెద్దిరాజు కృష్ణను తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు వేదవతికి బంధువులు ఫోన్ చేసి, ఏంటి శ్రీకర్కి రెండో పెళ్లి చేస్తున్నారా, అవని శ్రీకర్ విడిపోతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదేం లేదే, ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, పేపర్లో యాడ్ వచ్చింది కదండి, మీరు చూడలేదా అని చెప్పి అంటూ ఉంటారు. ఏమో అండి, నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను అని చెప్పి వేదవతి కాల్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు శ్రీకర్కి తన ఫ్రెండ్ ఫోన్ చేసి, నువ్వు అవని విడిపోతున్నారా, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నావా, మాకెందుకు ఈ విషయం చెప్పలేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదేం లేదే అని చెప్పి శ్రీకర్ అనటంతో, అదేంటి ఏం లేకపోవడం ఏంటి, పేపర్లో ప్రకటన వచ్చింది కదా అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. సరే నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు ప్రసాదరావుకి తన స్నేహితులు ఫోన్ చేసి, ఏంటి ప్రసాదరావు, నీ కొడుకు శ్రీకర్కి మళ్ళీ పెళ్లి చేస్తున్నావా, అవని శ్రీకర్ విడిపోతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే, అదేం లేదే అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, నీకు తెలియకుండానే ఇదంతా జరుగుతుందా, మన బంధువర్గంలో అందరూ కూడా నిన్ను వేలెత్తి చూపిస్తున్నారు ప్రసాదరావు అని చెప్పి అతను చెప్తూ ఉంటే, నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను అని చెప్పి ప్రసాదరావు ఫోన్ కట్ చేస్తాడు. వేద, ఏంటి అందరూ పేపర్లో ప్రకటన వచ్చింది, శ్రీకర్కి మళ్ళీ పెళ్లి చేస్తున్నారా అని అడుగుతున్నారు, ఒకసారి పేపర్ చూద్దాం పదా అని చెప్పి ప్రసాదరావు వేదవతి కంగారు పడుతూ హాల్లోకి వస్తారు. అప్పుడే శ్రీకర్ కూడా హాల్లోకి వచ్చి పేపర్ చూడబోతూ ఉంటే, ఒరే శ్రీకర్, నీకు పెళ్ళి అలేఖ్యతో జరుగుతుందని పేపర్ చూశామని మన బంధువులంతా కూడా ఫోన్ చేస్తున్నారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, నాకు కూడా చాలా ఫోన్ కాల్స్ వచ్చాయమ్మా, అందుకే పేపర్ చూద్దామని వచ్చాను అని చెప్పి శ్రీకర్ పేపర్ తీసుకొని చూసి షాక్ అవుతాడు. అప్పుడే అవని వచ్చి, ఏముందండి పేపర్లో, అంతలా షాక్ అయ్యారు, ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటే శ్రీకర్ ఏం మాట్లాడు. ఏదిరా ఆ పేపర్ ఇలా ఇవ్వు అని చెప్పి ప్రసాదరావు పేపర్ చూసి షాక్ అవుతాడు. అందరూ పేపర్ చూసి ఎందుకు అలా కంగు తింటున్నారు, ఒకసారి ఆ పేపర్ ఇలా ఇవ్వండి అని చెప్పి అవని పేపర్ తీసుకొని చూడటంతో దానిలో శ్రీకర్ అలేఖ్యల వివాహ వేడుక అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి అవని కూడా షాక్ అవుతుంది. ఇంతలో పెద్దిరాజు, వసంత, లావణ్య, నిహారిక అందరూ కూడా వస్తారు. ఏంటి పేపర్లో ఏముంది, అందరూ కూడా పేపర్ చూసి షాక్ అవుతున్నారు, ఏం జరిగింది మామయ్య గారు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటే లావణ్య పేపర్ తీసుకొని చదువుతూ ఉంటుంది. ఇక లావణ్య పేపర్ తీసుకొని చదువుతూ ఉంటుంది. కనక మెడల రుద్రాని కూతురు అలేఖ్యకు వేదవతి గారి కొడుకు శ్రీకర్కు తొందరలోనే వివాహ పరిణయం జరగబోతుంది అని తెలియజేయటకు మేమందరం సంతోషిస్తున్నాము. తామందరూ తప్పకుండా మా పరిణయానికి విచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని చెప్పి ప్రకటనలో రాసి ఉంటుంది. అది లావణ్య చదవటంతో ఇదంతా ఎవరు ప్రకటన చేసుంటారు అని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటే ఇంకెవరు, ఈ నిహారికే ఆ అలేఖ్యకు సపోర్ట్ చేస్తుంది కదా, ఈ నిహారికే రాసి ఉంటుంది అని చెప్పి శ్రీకర్ అనటంతో ఏంటి నిహారిక ఎందుకు ఇలా చేశావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా ఇంటి పరువును రోడ్డుకిడ్చావు, వీధుల పాలు చేశావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే అసలు ఆ ప్రకటన గురించి నాకు ఏమాత్రం తెలీదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నువ్వే కావాలని ఇదంతా చేశావు, నా మీద ఉన్న కోపంతో ఇదంతా చేశావు అని చెప్పి అవని అంటూ ఉంటే అప్పుడే అలేఖ్య నిహారికకు ఈ ప్రకటనకు ఎటువంటి సంబంధం లేదు, నేనే ఈ ప్రకటన ఇచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఎందుకు ఇలా చేశావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే ఎలాగూ శ్రీకర్కి నాకు త్వరలోనే పెళ్లి కాబోతుంది కదా, అందుకనే ఈ ప్రకటన ఇచ్చాను. అదే పెళ్లి రోజు కానీ పెళ్లి ముందు రోజు కానీ అయితే గనక పేపర్లో మెయిన్ ఎడిషన్ మొత్తం పెద్ద ఫోటో వేసి మరీ చూపించేదాన్ని. ఇది ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి ఈ చిన్న ఫోటోతో సరిపుచ్చుకున్నాను అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ఈ ఇంటికి వచ్చిన బంధువులు అందరూ కూడా అవనినే ఈ ఇంటి చిన్న కోడలుగా ప్రకటిస్తున్నారు, కానీ నాకు ఎటువంటి విలువ లేదు. అందుకే అందరికీ నేను ఈ ఇంటి కోడల్ని కాబోతున్నానని తెలియాలన్న ఉద్దేశంతోనే ఇలా చేశాను. మీకు అందరూ ఫోన్లు చేసి అడుగుతుంటేనే మీరు ఇంతలా ఫీల్ అవుతుంటే మరి నేను ఈ ఇంటి కోడలుగా గుర్తించట్లేదని నేను ఎంతలా బాధపడుతున్నానో మీకు ఎలా అర్థమవుతుంది అని చెప్పి అలేఖ్య అంటుంది. అవని శ్రీకర్ గారితో కలిసి వ్రతాలు చేస్తుంది, రోడ్ల మీద బలాదూర్లు తిరుగుతుంది. ఇదంతా చూసి నేను ఎలా తట్టుకోగలను, అందుకే కావాలని ఇలా చేశాను అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే అవని చేసే ఓవర్ యాక్షన్ తట్టుకోలేకే అలేఖ్య ఇదంతా చేసింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే పక్కనే ఉన్న పెద్దిరాజు కూడా నీ పెళ్ళి ఫ్యూచర్లో పెద్ద సెన్సేషన్ న్యూస్లా అయ్యేలా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు.
పేపర్లో ప్రకటన ఎవరు వేపించారు అన్న విషయాన్ని వదిలేసి రేపు నలుగురు నాలుగు మాటలు అంటూ ఉంటే వాళ్ళకు ఏం సమాధానం చెప్పాలో ఆలోచించుకోండమ్మా అని చెప్పి వసంత్ అంటూ ఉంటుంది. ఈరోజు పేపర్లో ప్రకటన వచ్చినందుకే ఇంతలా బాధపడుతున్నారే, రేపో ఎల్లుండో సోషల్ మీడియాలో, యూట్యూబ్లో అన్నిట్లో కూడా వస్తూ ఉంటుంది, అప్పుడేం చేస్తారు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఎవరు ఎన్ని చేసినా సరే చివరికి అమ్మవారు ఏం చేస్తుందో అప్పటి వరకు ఎదురు చూడక తప్పదు అని చెప్పి అవని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక నిహారిక అలేఖ్య దగ్గరకు వెళ్ళి సూపర్, పేపర్లో ప్రకటన ఇచ్చి భలే చేశావు, వాళ్ళ తిక్క కుదిర్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. నీ ఐడియా చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఇలానే ముందుకు వెళ్తూ ఉండు అలేఖ్య అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నువ్వు ఇలా నన్ను ప్రోత్సహిస్తూ ఉంటుంటే నా వెనుక 1000 ఏనుగుల బలం ఉన్నట్టు అనిపిస్తుంది. ఎవరు నా ముందు నా వెనుక ఉన్నా ఉండకపోయినా నువ్వు ఒక్కదానివి నా వెనుక ఉంటే అంతే చాలు అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే, అవనిని ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసం నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. అయినా ఎప్పుడు నేను ప్లాన్స్ చెప్తేనే నువ్వు చేస్తావు కదా, ఈసారేంటి నాకు చెప్ప పెట్టకుండా నీ ఇష్టం వచ్చింది చేసేసావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, నేను ఒక విషయం చెప్తాను, నువ్వేం అనుకోవు కదా, నాకు ఏదున్నా మొహమాటం లేకుండా చెప్పడం అలవాటు అని చెప్పి అలేఖ్య అనటంతో ఏంటో చెప్పు అని చెప్పి నిహారిక అంటుంది. నువ్వు ఎప్పుడు ఏ ప్లాన్ వేసినా కూడా అది ఫెయిల్ అవుతుంది కదా, అందుకే ఈసారి నా అంతటా నేనే అనుకొని ఇలా పేపర్ ప్రకటన ఇచ్చాను, అందుకే ఫెయిల్ అవ్వలేదు అని చెప్పి అలేఖ్య చెప్పడంతో నిహారిక షాక్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా అన్నానని బాధపడుతున్నావా అని చెప్పి అలేఖ్య అనటంతో, అవనిని ఇంట్లో నుంచి బయటకు పంపించడంలో ఇద్దరం కలిసైనా కలవకుండైనా ఏ ప్రయత్నాలు చేసినా కూడా ఆలోచించను, బాధపడను, నువ్వు చేసింది కరెక్ట్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అప్పుడే కృష్ణ వచ్చి, మీ ఇద్దరి మొహాలు ఎంతలా వెలిగిపోతున్నాయో, మీ ఇద్దరి సంతోషం చూస్తుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, మనందరం ఇలానే కలిసికట్టుగా ఉండి అవనిని తొందరగా ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి అని చెప్పి కృష్ణ అంటాడు. ఇదిగో మరదలా, నువ్వు నా తమ్ముడు శ్రీకర్ని పెళ్లి చేసుకుంటే గనక సంతోషపడేది నేనే అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, నాకు శ్రీకర్ గారికి పెళ్లి జరిగితే మీరెందుకు సంతోషపడతారు అని చెప్పి అలేఖ్య అడుగుతూ ఉంటే, ఎందుకంటే ఇప్పుడు నేను బ్రహ్మచారి జీవితం గడుపుతున్నాను కదా, అదే నీకు శ్రీకర్కు పెళ్ళైపోతే నేను నా బుజ్జితో హ్యాపీగా ఉండొచ్చు కదా, అసలే మనం నవ యువకులం అని చెప్పి కృష్ణ అనటంతో అలేఖ్య నిహారిక ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.